మిత్రులకు నమస్కారం. మనకు గ్రూప్ 2 ప్రిలిమ్స్ అనేది అవడం జరిగింది. అయితే ఇక్కడ ఎంత కోచింగ్ తీసుకున్నా కూడా, ఎంత కోచింగ్ అంటే దాదాపు హైదరాబాద్లో అనేక కోచింగ్ సెంటర్లలో మరియు వైజాగ్, ఆర్సిరెడ్డి కానీ చాలా చాలా ఉన్నాయి. ఇంకా అక్కడ ఎంత కోచింగ్ తీసుకున్నా కూడా తీసుకున్న వ్యక్తికి తీసుకోని వ్యక్తికి రెండు సమానం చేయబడింది ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ ఎంత టఫ్ ఇచ్చారంటే అంత టఫ్, ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు మళ్ళీ రెండోసారి. అయితే మిత్రులారా, ఇక్కడ 1:50 అంటున్నారు, 1:50 అని 1:100 అని అంటున్నారు. దాదాపు మీరు అనుకున్నట్లు ఇక్కడ చాలా టఫ్గా వచ్చింది ఇక్కడ పేపర్. దాదాపు 35 40 కూడా అంటున్నారు, 35 40 40 లోపే అంటున్నారు, ఇంకా 40 లోపే అంటున్నారు. కాబట్టి ఎవరైతే ఇప్పుడు మళ్ళీ సార్ మాకు అది ఫలితాలు గ్రూప్ 2కు సంబంధించి ప్రిలిమ్స్కు సంబంధించిన ఫలితాలు వచ్చేసి ఆ జూన్లోనో జూలైలోనో రిలీజ్ చేస్తే అంతవరకు మేము ఎట్లా చదివేది అనుకోవచ్చు. గమనించే మిత్రులారా, అయితే మీరు ఈ యొక్క 2-3 నెలలు సైలెంట్గా ఉండడం కన్నా, ఎందుకంటే మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే ఈ టఫ్ పేపర్ కాబట్టి 35 నుంచి 40 మార్కులు తెచ్చుకున్న వాళ్ళు తప్పనిసరిగా మెయిన్స్ అనేది ప్రిపేర్ అవ్వండి. ఓకేనా? మీరు సైలెంట్గా అయితే ఉండకూడదు. ఎందుకంటే ఈ సైలెంట్గా ఉంటే మళ్ళీ మొదటికి మోసం వస్తుంది. ఏదైనా కూడా ఒక్క నెల సైలెంట్గా ఉంటే చాలు, చదువు పక్కన పెడితే మొత్తం మర్చిపోతాం. ఇది మన మైండ్కున్న ఒక మతలబు అది. అయితే మిత్రులారా గమనించండి. అయితే ఇది సార్, ఇది నేను చదువుకోవడం ఆంధ్రప్రదేశ్ చరిత్రకు సంబంధించి, కానీ సాగర్ లిన్సీ యాప్లో మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. మనకు ప్రిలిమ్స్లో కూడా మనకు ఏదైతే కర్ణాటక యుద్ధాలు కావచ్చు, నెక్స్ట్ బాబర్కి సంబంధించిన మొఘలాల యుద్ధాలు కావచ్చు, నెక్స్ట్ జాగ్రఫీకి సంబంధించినట్టు కావచ్చు, అదేవిధంగా ఒక ముఖ్యంగా దాదాపు ఏదైతే కోడింగ్ రూపంలో చెప్పానో చాలా వరకు మనకు రావడం జరిగింది. మీరు చూసిన వెంటనే క్వశ్చన్ పేపర్లు మనకు మన కోడింగ్ క్లాస్లో గుర్తుంటాయి కంపల్సరిగా. అయితే మిత్రులలో మీకు మళ్ళీ చెప్తున్నాను, అయితే మనకు మెయిన్స్కు ఇప్పటి నుంచి సిద్ధం అవ్వాలి. ఎందుకంటే దాదాపు దాని తర్వాత మనకు ప్రిలిమ్స్ ఇచ్చిన తర్వాత మళ్ళీ కొంత సమయం ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటి నుంచే సార్ ఇది చదవడం వల్ల అంటే ఇప్పుడు భారత రాజ్యాంగం చదవడం వల్ల ఫారెస్ట్ ఆఫీస్కి ఉపయోగపడుతుంది, ఎస్ఐ కానిస్టేబుల్కి ఉపయోగపడుతుంది, మీరు ఏది పోటీ పరీక్ష ఉపయోగపడుతుంది. రెండోది వచ్చేసి ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం చెప్పే science and technology general studies ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ చరిత్ర కూడా మనకు ఉపయోగపడేది, కానీ మనకు ఉపయోగపడకుండా ఏది ఉండదు. కాబట్టి ఇప్పుడు గ్రూప్ 2 మెయిన్స్ నేను స్టార్ట్ చేస్తున్నాను. ముఖ్యంగా ఏవి చెప్తున్నానంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ చరిత్రకు సంబంధించి, భారత రాజ్యాంగం సంబంధించి, సైన్స్ అండ్ టెక్నాలజీ, ఈ మూడు దాదాపు చూడండి 75 మార్కులు, 75 మార్కులు, 75 మార్కులు, ఈ మూడికి సంబంధించి కోడింగ్ ద్వారా చెప్పబోతున్నాను. ఇక్కడ మేము అక్కడ కోర్స్ క్రియేట్ చేయడం జరిగింది. సాగర్ లిన్సీ అనే యాప్లో కోడింగ్ ద్వారా నేర్పించబడుతుంది. ఇప్పటి నుంచే రోజుకు కొన్ని కొన్ని క్లాసులు చెప్పబడుతూ, ప్రతి ఒక్క రోజు మీకు క్లాసులు చెప్పబడుతూ ఉంటాయి. ఎప్పటికప్పుడు మీరు చదువుకోండి. ఎందుకంటే మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే 40 కన్నా తక్కువ ఉంటుంది కాబట్టి దాదాపు 40 కన్నా తక్కువ వచ్చి ఇప్పుడు 1:50 తీస్తే, 1:50 తీస్తే చాలా తక్కువ మంది ఉంటారు. కాబట్టి 1:100 తీసే యొక్క ఆలోచనలో కూడా ఉన్నారు. ఎందుకంటే అందరికీ తక్కువ వచ్చాయి కాబట్టి 1:100 తీసినా కూడా వాళ్ళకు అనుకున్న సంఖ్య రాకపోవచ్చు. తప్పనిసరిగా ఆ యొక్క క్వశ్చన్ పేపర్ టఫ్. నాకు తెలిసి ఇంతవరకు కూడా ఇంత టఫ్ అయిన పేపర్ ఎప్పుడు కూడా చూడలేదు. గమనించండి మిత్రులారా, దీనికి సంబంధించి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, మళ్ళీ చెప్తున్నాను, 40 లోపు 35 దగ్గర దగ్గర 35 ఉన్న వాళ్ళు కూడా చెప్తున్నా, ఖచ్చితంగా 30 దాటిన వాళ్ళు ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే మళ్ళీ చూద్దాంలే జూన్లోనో జూలైలోనో చూద్దాంలే అనుకోవద్దు, ఇప్పటి నుంచే ప్రారంభించండి. అయితే ఇప్పుడు ఇంతకుముందు మాదిరి వాడు ఎక్కడ అడుగుతాడో అడగడానికి కరెంట్ అఫైర్స్ లేదు ఇక్కడ, కాబట్టి వాడు ఇచ్చిన బుక్లోనే ఉంటుంది. కాబట్టి అది చరిత్ర కాబట్టి కోడింగ్ ద్వారా నేర్పించబడుతుంది. ఎక్కడ ఎక్కడ ఏ శాసనాలు ఏంటి, ఆ రాజుల పేర్లు ఏంటి, వాళ్ళ యొక్క నాణ్యాలు ఏంటి, వాళ్ళ యొక్క పరిపాలన అధికారులు ఏంటి, మొత్తం కోడింగ్ ద్వారా నేర్పించబడుతుంది ఒకటి. నెక్స్ట్ రాజ్యాంగం ఆర్టికల్స్, ఇవన్నీ కూడా ఆర్టికల్స్ సంబంధించి అవే కదా, మొత్తం కూడా కోడింగ్ ద్వారా నేర్పించబడుతుంది. ఇంకా సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా నేను కోడింగ్ ద్వారా నేర్పిస్తాను తక్కువ టైంలో. గమనించాలి మిత్రులారా, మళ్ళీ చెప్తున్నాను, ఈ యొక్క కోర్సు కావాలంటే ఇక్కడ నెంబర్ను సంప్రదించండి. ప్రతి ఒక్క రోజు అది ఓపెన్ చేస్తాను సార్, కొన్ని కొద్దిగా క్లాసులు ఉన్నాయంటే నేను చెప్పేది మీకు ఎగ్జామ్ వరకు నేను అందిస్తూనే ఉంటాను. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా రోజు కొద్ది కొద్దిగా నేర్చుకుంటూ వెళ్దాం, కోడింగ్ ద్వారా నేర్చుకుందాం. ఈసారి ఇక్కడ వాడు మార్చడానికి ఏమీ ఉండవు. ఒక సైన్స్ అండ్ టెక్నాలజీలో ఒకవేళ ఏమైనా కొద్దిగా కొద్దిగా కరెంట్ అఫైర్స్ ఒక అడగచ్చేమో, కానీ ఈ రెండిట్లో వరకు కరెంట్ అఫైర్స్ దాదాపు మోస్ట్లీ, ఎందుకంటే ఒక 90% వరకు అవే ఉంటుంది. ఇటీవల ఏమైనా జరిగితే ఆ యొక్క భారత రాజ్యాంగంలో కొద్ది కరెంట్ అఫైర్స్ అడగచ్చేమో, కానీ ఈ చరిత్రకు సంబంధించి దీనికి సంబంధించి కరెంట్ అఫైర్స్ ఎక్కువ ఎక్కువ రావు, కానీ మొత్తం ఇచ్చిన సబ్జెక్ట్లోనే వస్తాయి. కాబట్టి మిత్రులారా, ఈ కోర్సు కావాలంటే తప్పనిసరిగా మీ మిత్రులు కూడా తెలియచేయండి. తప్పనిసరిగా మీకోసం నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను తెలియజేస్తూ మరుసటి క్లాస్ మళ్ళీ కలుద్దాం. మళ్ళీ చెప్తున్నాను, 30 దాటం తప్పనిసరిగా ప్రిపేర్ అవ్వండి.